పకృతి కన్నెర్ర మేడారం అడవుల్లో 15 కిలోమీటర్ల మేర వేల చెట్లు అకస్మాత్తుగా విరిగి పడ్డాయి. సుడిగాలుల బీభత్సం, వేల చెట్లు నేలమట్టం. తెలంగాణలో ఓవైపు భారీ వర్షాలు కురుస్తుంటే ములుగు జిల్లాలో పెనుగాలులు బీభత్సం సృష్టించాయి. సుడిగాలి ధాటికి మేడారం, తాడ్వాయి అటవీ ప్రాంతాల్లో వేల చెట్లు నేలకొరిగినట్లు తెలుస్తోంది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సుడిగాలి బీభత్సానికి స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. గంటకు 90 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయని పర్యావరణ వేత్తలు అంచనా వేస్తున్నారు. దీనికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
క్యాబిన్ ఇరుగుతారు. ఏ కాదు.
రెండు చెట్లు, మూడు చెట్లు అనుకో.